Please share this video. ఈరోజు మనం రిసెప్షన్ కౌంటర్లో ఇవ్వవలసినటువంటి మెటీరియల్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది పిఓస్ హ్యాండ్బుక్లో ఎనెక్జర్ 22గా ఇవ్వబడింది. మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఇది కూడా ఒక మనకి కాపీ ఇస్తారు. ఒకవేళ ఇవ్వకపోయినట్లయితే సెక్టోరియల్ ఆఫీసర్ గారు మనకి వచ్చినప్పుడు, పోలింగ్ జరిగేటప్పుడు ఇవ్వటం అనేది జరుగుతుంది. దీన్ని ఫామ్ 21 అంటారు. Receipt of return of election records and material after poll అనేటువంటిది ఈ ఫాము. ఇందులో అసెంబ్లీకి 2 సెట్లు మరియు పార్లమెంట్కి 2 సెట్లు చొప్పున మనం రాసుకొని ఉంచుకోవాలన్నమాట. ఒకటి వాళ్ళు తీసుకుంటారు, మనకి ఒకటి ఇస్తారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ మన దగ్గర ఉంచుకోవటం అనేటువంటిది. అవి అప్పచెప్పిన తర్వాత అయినా సరే భద్రపరుచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి అంశాలు చూస్తున్నట్లయితే statement showing particulars of used electronic voting machines and sealed covers and other articles hand over by the presiding officer of polling station. A polling station అయితే ఆ పోలింగ్ స్టేషన్ నెంబర్ రాయాలి అక్కడ. అలాగే ఏ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ అయితే కనుక అది రాయాల్సి ఉంటుంది. అలాగే ఆ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఏ పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీలో ఉందో ఆ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీని రాసి దీన్ని నింపాలి. అంటే ఇందులో మనం ఇచ్చేటువంటి మిషన్స్, కవర్స్, మిగతా ఆర్టికల్స్ అన్నీ కూడా మనం వాళ్ళకి తిరిగి అప్పచెప్పినట్లుగా ఇది మనకి రిసీట్ అనమాట. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా మనము భద్రపరచుకోవాల్సి ఉంటుంది. ఇందులో మొదటి అంశం చూస్తున్నట్లయితే ఒకటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్. ఇందులో మనం సీల్ చేసి వాళ్ళకి ఇచ్చినటువంటి number of sealed control units ఒకటైతే ఒకటి. ఎప్పుడైనా ఏదైనా మనకి ఇబ్బంది కలిగి మనం అదనంగా గనక ఉపయోగించి ఉన్నట్లయితే, అంటే యాక్చువల్ పోల్లో గనక కంట్రోల్ యూనిట్ మనకి ఇబ్బంది పెట్టున్నట్లయితే 3 సెట్లు కూడా మారుస్తాం. కాబట్టి కంట్రోల్ యూనిట్స్ అనేటువంటి ఎన్ని ఉపయోగించాము, అలాగే వాటి నెంబర్స్, అలాగే బ్యాలెట్ యూనిట్స్ ఎన్ని ఉపయోగించామో వాటి నెంబర్ వేయండి పక్కన. అలాగే నెంబర్ ఆఫ్ సీల్డ్ వీవీప్యాట్స్ అన్నీ ఉపయోగించాము అవి వేయండి. ఒకటైతే సాధ్యమైనంత వరకు అంటే ఒకటే ఉపయోగిస్తారు అందరూ కూడా 99%. ఏదైనా ఇబ్బంది కలిగినట్లయితే యాక్చువల్ పోల్లో సగం పోల్ జరిగిన తర్వాత ఇబ్బంది కలిగినట్లయితే మనం రెండోది ఉపయోగించినట్లయితే ఆ రెండింటిని కూడా వాళ్ళకి తిరిగి అప్పచెప్పాలన్నమాట.
అలాగే రెండో కాలం వచ్చేసరికి the unused electronic voting machines అనేటువంటివి కూడా మనకి ఇచ్చారు. ఎక్కువ శాతం అన్యూజ్డ్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ అనేటువంటి మన దగ్గర ఏమీ ఉండవు. అంటే ఇవేంటి అని అంటే, ఒకవేళ మాక్ పోల్ సమయంలో గనక మనము ఏమైనా మెషిన్స్ ఇబ్బంది అయినట్లయితే వాటిని మనం ఇక్కడ సెక్టోరల్ ఆఫీసర్ గారు అప్పుడే ముందే తీసుకెళ్ళిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ సెక్టోరల్ ఆఫీసర్ గారు కనుక తీసుకెళ్ళకపోయినట్లయితే మన దగ్గర ఉన్నటువంటి అన్యూజ్డ్ ఓటింగ్ మెషిన్స్ అనేటువంటి మనం వాళ్ళకి అప్పచెప్పాల్సి ఉంటుందన్నమాట. అవి ఎన్ని అప్పచెప్పాము అనేటువంటి వాటి నెంబర్స్ ఏమేంటి అనేటువంటిది మనం వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఏలో మనము ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ యూజ్డ్ మరియు అన్యూజ్డ్ అనేటువంటివి మనం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు బిలో ఏమేం ప్యాకెట్స్ ఇవ్వాలి అనేటువంటిది మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ప్యాకెట్ని ఈవీఎం పేపర్స్ అంటారు. ఇందులో ఒకటి unsealed envelope containing the account of votes recorded, అంటే ఫామ్ 17C అనేటువంటిది ఉంచాలి. ఇది అన్సీల్డ్ అనమాట. అలాగే రెండోది వచ్చేసి unsealed envelope containing the presiding ఆఫీసర్స్లో report 1, 2, 3 అనేది ఉంది. ఈ 5 భాగాలు ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క భాగం ఏం చేయాలి, ఎలా పూర్తి చేయాలి అనేది చూద్దాం. అలాగే మూడో పార్ట్ వచ్చేసి printed VVPAT paper slips of mock poll should be kept in black coloured sealed envelope అనేది ఉంది. ఇప్పుడు చూసినట్లయితే మనకి ఒక సీల్డ్ కవరు, అలాగే రెండు అన్సీల్డ్ కవర్ అనేటువంటి ఇందులో ఉంటాయి. అవి 17C, అలాగే పిఓస్ రిపోర్టు, అలాగే వీవీప్యాట్ స్లిప్స్ ఉన్నటువంటి ఈ మూడు అన్నమాట. ఇప్పుడు మనం రెండో కవర్ అయినటువంటి scrutiny cover, very very important ఇది. ఎందుకంటే నెక్స్ట్ డే ఇది స్క్రూటినీ చేస్తారు కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా మనం రాయాల్సి ఉంటుంది. ఏమైనా పొరపాట్లు ఉన్నట్టయితే మన తర్వాత రోజు పిలవటం అనేది జరుగుతుంది కాబట్టి పొరపాట్లు లేకుండా రాయటానికి ప్రయత్నం చేద్దాం. ఒకటి unsealed envelope containing the presiding officer's diary, రెండు sealed envelope containing the register of voters 17A, అలాగే మూడోది unsealed envelope containing visit sheets, అలాగే నాలుగోది unsealed envelope containing the list of blind and infirm electors in form 14A and the declarations of the companions అనేటువంటి నాలుగు ఉంటాయి. చూద్దాం. ఇందులో కూడా ఒకటి సీల్డ్, మూడేమో అన్సీల్డ్ ఉన్నాయి, మొత్తం నాలుగు. అది 17A, అలాగే పిఓస్ డైరీ, విజిట్ షీటు, అలాగే నాలుగో దాంట్లో 14A and list, అంటే బ్లైండ్ అండ్ ఇన్ఫర్మ్ ఓటర్స్ ఎవరు వచ్చారు అనేది లిస్టు, వాళ్ళకి కంపానియన్గా వచ్చినటువంటి వాళ్ళు మేము ఇంతకుముందు ఎక్కడ ఎవరికి కంపానియన్గా ఓటు వేయలేదు అని తెలియజేసేటువంటి డిక్లరేషన్ అనమాట. ఈ విధంగా మొత్తం 4, 1 + 3.
కొంచెం ఇవన్నీ ఒక వైట్ పేపర్ మీద నోట్ చేసుకున్నట్లయితే మనకి ఆ సమయంలో గుర్తుకు రాకపోయినా మళ్ళీ వీడియోలు చూడటానికి కుదరదు కాబట్టి ఒక A4 sheet మీద ఇవన్నీ రాసుకొని ఉంచుకున్నట్టయితే పని తొందరగా అవుతుంది. మూడో కవర్ వచ్చేసి స్టాట్యుటరీ కవరు. ఇందులో చట్టబద్ధమైనటువంటి ఫామ్స్ ఉండేటువంటివి ఉంటాయి. ఇందులో 5 ఉన్నాయి మొత్తము. ఒకటి sealed envelope containing the marked copy of the electoral roll and list of CSVs if any. CSVs అంటే చెప్పాను ఇంతకుముందు, క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్స్ ఎవరు ఉండరు, 99% ఎవరు ఉండరు కాబట్టి మార్క్డ్ కాపీ ఇందులో ఉంచాలి. అలాగే sealed envelope containing voter slips. Voter slips ఇందులో 2 రకాలు ఉంటాయి. వైట్ కలర్ పార్లమెంట్కి ఒక కవర్లో పెట్టాలి, పింక్ కలర్ ఇంకొక కవర్లో పెట్టాలి. అలాగే sealed envelope containing unused tender ballot papers, 20 ballot papers ఇస్తారు మనకి. అన్యూజ్డ్ ఏమన్నా యూజ్ చేస్తే అవి కాకుండా మిగిలినవి అనేటువంటివి పెట్టాలి. ఇవి కూడా వైట్ పార్లమెంట్కి అలాగే పింక్వి అసెంబ్లీకి విడివిడిగా పెట్టాలి. నాలుగోది వచ్చేసి sealed envelope containing the used tender ballot papers and the list in form 17B. Tender ballot అయినా ఉపయోగించినట్లయితే ఆ బ్యాలెట్ పేపర్లు మరియు అలాగే వాళ్ళ యొక్క లిస్ట్ 17Bలో రాసి ఇది ఇందులో ఉంచాలి. అలాగే ఇది కూడా రెండిటికి, అంటే పార్లమెంట్ బ్యాలెట్ పేపర్ ఉపయోగిస్తే పార్లమెంట్ దాంట్లో, అలాగే అసెంబ్లీ ఉపయోగించినట్లయితే అసెంబ్లీ రెండు. అలాగే ఐదోది sealed envelope containing the list of challenged votes in form 14. అంటే ఛాలెంజ్డ్ ఓట్స్ ఏమైనా వచ్చినట్లయితే అవి మనము దీనికి రాసి ఉంచుతాం అనమాట. ఛాలెంజ్డ్ ఓట్లు లేకపోయినప్పటికీ నిల్ రిపోర్ట్ అనే నిల్ అని రాసేసి పార్లమెంట్కి ఒకటి అసెంబ్లీకి ఒకటి కనుక పెట్టినట్టయితే మన కౌంటర్లో లేట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా థర్డ్ ప్యాకెట్లో 5 కవర్స్ ఉన్నాయి, 5 ఫామ్స్ని అందులో పెట్టేసి ఐదింటిని సీల్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నాలుగో కవర్ వచ్చేసరికి నాన్ స్టాట్యుటరీ కవరు. ఇందులో 11 ఫామ్స్ మనం పెట్టాల్సి ఉంటుంది. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి స్పీడ్గా చెప్తున్నాను. ఈ 11టిని సీల్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి పై పైన అవుట్లుక్లో చెప్తాను. ఫస్ట్ది వచ్చేసి అన్సీల్డ్ అని అన్నీ కూడా అన్సీల్డ్ అనుకున్నాం కాబట్టి మార్క్డ్ కాపీ కాకుండా ఉన్నటువంటి మిగతా 1+3 ఇస్తారు కాబట్టి 3 ఎలక్టరల్ రోల్స్ ఇందులో ఉంచాల్సి ఉంటుంది. అలాగే రెండోది వచ్చేసరికి పోలింగ్ ఏజెంట్లు మన దగ్గరికి వచ్చినప్పుడు ఫామ్ 10 ఫిలప్ చేసుకొని వస్తారు. ఆ ఫామ్ 10 మన దగ్గర తీసుకున్నటువంటిది, అలాగే వాళ్ళు ఎంతమంది వచ్చారు, ఏ ఏ క్యాండిడేట్స్ ఏజెంట్లు పెట్టుకున్నారు లేదనేటువంటి అకౌంట్ అనేటువంటిది రెండో దాంట్లో రెండోది రాస్తాం. అలాగే మూడోది వచ్చేసరికి మనకి ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికెట్ మీద ఎవరైనా ఉంటేనే చేస్తామన్నమాట.
నాలుగోది వచ్చేసి పిఓస్ డిక్లరేషను. ఇది పార్లమెంట్ కోటి, అసెంబ్లీ కోటి తప్పనిసరిగా రాయాల్సి ఉంటుంది. అలాగే ఐదోది వచ్చి ఛాలెంజ్డ్ ఓట్స్కి సంబంధించినటువంటి రిసీట్ బుక్, క్యాష్ మరియు క్యాష్ రిసీట్ బుక్ అనేటువంటిది ఇక్కడ రాయాలి. ఛాలెంజ్డ్ ఓట్స్ ఉన్నట్లయితే దాన్ని థర్డ్ ప్యాకెట్లో రాసాం మనం ఆ లిస్ట్ అనేటువంటిది. ఇక్కడేమో దానికి సంబంధించినటువంటి క్యాష్ అలాగే రిసీట్ బుక్ అనేటువంటిది ఇందులో పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఆరో దాంట్లో డ్యామేజ్డ్ పేపర్ సీల్స్ కానీ డ్యామేజ్డ్ స్పెషల్ ట్యాగ్స్ కానీ ఉన్నట్లయితే మనం ఇందులో పెడతాం. ఏడోది వచ్చేసి మనకి ఓటర్ స్లిప్స్ ఇందాక పార్లమెంట్కి అసెంబ్లీకి కలర్ను బట్టి విడివిడిగా మిగిలినటువంటి వాటిని ఈ కవర్లో పెట్టాలి. అలాగే ఎనిమిదోది వచ్చేసి మనకి డిక్లరేషన్స్, అంటే అండర్ ఏజ్ వాళ్ళు ఎవరైనా వచ్చి ఉన్నట్లయితే వాళ్ళకి మనం అండర్ ఏజ్ అనేటువంటి అబ్జెక్షన్స్ ఎవరైనా వచ్చి ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర నుంచి మనం డిక్లరేషన్ తీసుకొని మనం ఓటిస్తాము. అలా డిక్లరేషన్ ఇవ్వకుండా ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వెళ్ళిపోతారు వాళ్ళు. అండర్ ఏజ్ అబ్జెక్షన్ పెడితే వాళ్ళు ఓటేయకుండా వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళ లిస్టు అనేటువంటి ఇందులో ఉంచాల్సి ఉంటుంది. అలాగే తొమ్మిదోది వచ్చేసి form of declaration by elector under rule 49MA test vote అనమాట. అంటే టెస్ట్ ఓట్ అంటే ఏంటి? ఎవరైనా ఓటర్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఓటేసి ఆ స్లిప్ వచ్చేటప్పుడు సరిగ్గా చూడక కానీ కారణం చేతైనా నేను వేసిన ఓటు ఆ గుర్తుకు కాకుండా వేరే గుర్తుకు పడుతుందని చెప్పేసి అబ్జెక్షన్ పెట్టినట్లయితే అతన్ని మనం ఏం చెప్తాం, 171 కింద అరెస్ట్ చేసి 6 నెలలు జైల్లో పెడతారు బాబు, అందుకు నువ్వు సిద్ధమైనట్లయితే నేను మళ్ళీ ఓటేస్తాను, గొడవ చేయమాకు అని చెప్పాలి. 6 నెలలు జైలు శిక్ష అలాగే జరిమానా విధిస్తారు. దానికి సిద్ధమైతే ఇస్తామని చెప్పేసి ఏజెంట్లతో సహా మనం కూడా వెళ్ళి టెస్ట్ ఓట్ అనేది వేపిస్తామన్నమాట. అలాగే పదోది వచ్చేసి ఏఎస్డి లిస్టులో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని కూడా ఓటు వేయించాలన్నమాట. ఇది ఇంపార్టెంట్. ఎవరైనా చనిపోయిన వ్యక్తి వచ్చాడనుకోండి, అప్పుడు మరి మీరు ఓటు ఇస్తారా ఇవ్వరా? ఖచ్చితంగా ఇవ్వాలి. ఒక కామెడీ ఏంటంటే వాళ్ళ కాళ్ళకెళ్ళి చూడండి, కాళ్ళు ముందు వైపుకే ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా వేయాలి. అంటే చనిపోయాడు అనేటువంటిది బిఎల్ఓ తన విచారణలో అతను నమోదు చేసినటువంటిది. కానీ వచ్చిన వ్యక్తి ఏఎస్డి లిస్టులో ఉన్నప్పటికీ అతను అతనే అనేటువంటి నిరూపించుకునేటువంటి ఆధారాలు ఉన్నట్లయితే బిఎల్ఓను పిలిచి సాటిస్ఫై అయితే అతనికి కూడా ఓటు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఆబ్సెంటీస్ కానీ షిఫ్టెడ్ కానీ ఎవరైనా ఉన్నా కూడా వచ్చినా కూడా మనం ఓటు తప్పనిసరిగా వారికి ఇవ్వాలి. ఇది ఏమైనా ఉన్నట్లయితే కనుక ఆ లిస్ట్ అనేటువంటిది పెడతాం. అలాగే ఎవరైనా 49MA కింద కానీ అండర్ ఏజ్ కింద కానీ ఉన్నట్లయితే వాళ్ళని పోలీసులకి పట్టిస్తాం కాబట్టి అది SHO letter, station house ఆఫీసర్కి ఇచ్చేటువంటి పోలీస్ లెటర్ అనమాట. ఇది నాలుగో కవర్. ఈ 4 కవర్లు మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక 5, 6 అనేటువంటివి అంత ఇంపార్టెంట్వి కాదు, అయినా సరే మనం ఇవ్వాలి.
ఐదో ప్యాకెట్ వచ్చేసి hand book instructions and others పెట్టి ఉంచాల్సినటువంటిది. అందులో ఒకటోది hand book for presiding officer. అలాగే రెండోది వచ్చేసి మనకి ఇన్స్ట్రక్షన్స్, అంటే ఎలక్ట్రానిక్ ఈవీఎం ఎట్లా పనిచేస్తుంది అనేటువంటి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, అదొకటి. అలాగే వీవీప్యాట్ పనిచేసేటువంటి విధానానికి సంబంధించింది కూడా ఇస్తారు, అది కూడా ఇవ్వాలి. అలాగే పోస్టర్స్, ఎలా ఓటు వేయాలి ఏంటి అనేటువంటిది, ఈవీఎం ఎలా పనిచేస్తున్నది ఇచ్చేటువంటి పోస్టర్స్. అలాగే కొన్ని బ్రోచర్స్, ఈవీఎం మీద అవగాహన కల్పించడానికి, ఎవరైనా వస్తే ఓటు ఎలా వేయాలి అనేటువంటిది, వృద్ధులు కానీ లేదా ఎవరైనా ఎక్కడ నొక్కాలి ఎక్కడ నొక్కాలి అని అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మన కంపార్ట్మెంట్లోకి వెళ్ళకూడదు కాబట్టి వాళ్ళకి వివరించి చెప్పడానికి ఇచ్చేటువంటి బ్రోచర్ మన దగ్గర ఉంటాయి అన్నమాట. అవి ఉంచాలి ఇందులో. ఇంకా సిక్స్త్ కవర్ వచ్చేసి అదర్ మెటీరియల్స్ ఉంచేటువంటిది. ఇందులో ఫస్ట్దేమో list of contesting candidates form 7A, అలాగే రెండోదేమో photo copy of signature of candidates, అలాగే third one other unused form 7 ఉంటే అందులో ఉంచాలి, మెటల్ సీల్ ఆఫ్ the పిఓది, అలాగే arrow cross mark, rubber stamp for marking tender ballot పేపర్స్కి, అలాగే cup for setting the indelible ink సంబంధించింది. ఈ ఆరిట్లో మనము ఈ ఆరో కవర్లో ఉంచాలన్నమాట.
ఇంకా ఏడో కవర్ వచ్చేసి రెండు స్టేషనరీ కంటైనర్స్ ఉంటాయి. అంటే ప్లాస్టిక్ బాక్సుల్లో పెట్టి కానీ లేదా అట్టపెట్టెల్లో పెట్టి కానీ స్కేలు, లక్క, అగ్గిపెట్టె, దారబంతి ఇవన్నీ పెట్టున్నటువంటి ఉంటాయి. అవి మిగిలిన అన్నీ కూడా అందులో వేసి వాళ్ళకి అప్పచెప్పాల్సి ఉంటుంది అనమాట. ఇక తర్వాత వచ్చేసి సి, మనం ఏ అంటే మిషన్స్, ఈవీఎం మిషన్స్, బి అంటే కవర్స్ అని చెప్పుకున్నాము. సి వచ్చేసి ఓటింగ్ కంపార్ట్మెంట్స్ ఇవ్వాలి. అలాగే డి ఎక్విటెన్స్ రోల్, టీఏకి సంబంధించి టీఏడిఏకి సంబంధించింది సెక్టరల్ ఆఫీసర్ గారు ఇస్తారు మనకి. ఇచ్చేసి అక్కడే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ తీసుకోకపోయినట్లయితే ఇక్కడ వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా A EVM machines, B covers, C voting compartments, TA bills అన్నీ ఇచ్చిన తర్వాత మనం రెండు సెట్లు పూర్తి చేసుకొని ఉంచుకుంటే ఎడం పక్కన హ్యాండెడ్ ఓవర్ దగ్గర సిగ్నేచర్ ఆఫ్ ప్రిసైడింగ్ ఆఫీసరు, అలాగే పోలింగ్ స్టేషన్ నెంబర్ కూడా రాసియండి. వాళ్ళేమో కుడి పక్కన టేక్ ఇన్ ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆ కౌంటర్లో వాళ్ళు తీసుకొని ఇస్తారు. అప్పుడు మన పని పరిసమాప్తం అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోలు రావాలంటే బెల్ సింబల్ మీద ఆల్ అనేటువంటిది ప్రెస్ చేయండి. Thank you.